Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ట్విట్టర్ వేదికగా రాహుల్ విమర్శలు చేశారు. ప్రమాణ స్వీకారానికి ముందే విద్యార్థుల జీవితాల్ని నాశనం చేశారని, నీట్ పరీక్షలో రిగ్గింగ్ జరిగిందని రాహుల్ ఆరోపించారు. 24 లక్షల మందికి పైగా విద్యార్థుల జీవితాల్ని నాశనం చేశారని, దేశ యువత ఇండీ కూటమిపై భరోసా ఉంచిందని రాహుల్ అన్నారు. పార్లమెంట్లో యువత వాయిస్ వినిపిస్తాని, యువత గొంతును అణిచివేస్తే ఇండీ కూటమి ఊరుకోదు అని రాహుల్ ఆ ట్వీట్లో పేర్కొన్నారు. ప్రభుత్వ యంత్రాంగం పేపర్ లీకేజ్ మాఫియాతో కుమ్మక్కయ్యిందని రాహుల్ విమర్శించారు. ఈ మాఫియాను అడ్డుకునేందుకు తమ దగ్గర పక్కా ప్రణాళిక ఉందని చెప్పారు. దీనికి అడ్డుకట్ట వేసేందుకు ఒక చట్టం తీసుకొస్తా ఉన్నారు. ఒకే పరీక్షా కేంద్రం నుంచి 6 విద్యార్థులు అగ్రస్థానంలో ఎలా ఉంటారని, సాంకేతికంగా కూడా సాధ్యం కాని విధంగా మార్కులు ఎలా సాధించారని ప్రశ్నించారు Rahul Gandhi. ఇండీ కూటమిపై విశ్వాసం ఉంచిన యువత వాయిస్ను పార్లమెంట్లో నిరంతరం వినిపిస్తానని స్పష్టం చేశారు Rahul. Moving on, Bandi Sanjay member of parliament, Karimnagar ఎంపీగా రెండోసారి గెలిచారు. ఆయన స్వగ్రామం కరీంనగర్. జననం 11 జూలై 1971లో పుట్టారు. 12 ఏళ్లకే ఆర్ఎస్ఎస్లో చేరారు బండి సంజయ్. ఏబీవీపీతో సుదీర్ఘ అనుబంధం ఉంది బండి సంజయ్కి. 2005లో కరీంనగర్ 48వ డివిజన్ కార్పొరేటర్గా ఆయన ఎన్నికయ్యారు. 2014, 18, 23లో కరీంనగర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. కానీ 2019లో కరీంనగర్ ఎంపీగా గెలిచారు. 11 మార్చి 2020న బీజేపీ తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నారు. జూలై 30, 2023న బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిని కూడా పదవిని కూడా అలంకరించారు. ఇప్పుడు మళ్లీ రెండవసారి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రివర్గంలో కొలువుదీరబోతున్నారు. ఇక మరో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రొఫైల్ని కూడా చూద్దాము. కిషన్ రెడ్డి స్వగ్రామం రంగారెడ్డి జిల్లా తిమ్మాపురం. 1964 మే 15న పుట్టారు ఆయన. ఆయన టూల్ డిజైనింగ్లో డిప్లొమా సంపాదించారు. బీజేపీ ఆవిర్భావం నుంచి సేవలు అందిస్తూ వచ్చారు. 1980లోనే రంగారెడ్డి జిల్లా బీజేపీ యువమోర్చా కన్వీనర్గా ఉన్నారు ఆయన. 83 నాటికి బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి అయ్యారు. 84లో బీజేపీ యువమోర్చా ప్రధాన కార్యదర్శి అయ్యారు. 85లో బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడయ్యారు. 1992లో బీజేపీ యువమోర్చా జాతీయ కార్యదర్శి అయ్యారు. 92లో యువమోర్చా ఉపాధ్యక్ష పదవి తీసుకున్నారు. 94లో యువమోర్చా ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2001లో బీజేపీ రాష్ట్ర కోశాధికారి అయ్యారు. 2004లో యువమోర్చా జాతీయ అధ్యక్షుడయ్యారు. 2004లోనే హిమాయత్ సాగర్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2009లో అంబర్పేట నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2010లో ఉమ్మడి ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు కూడా తీసుకున్నారు.
2019, 2024 ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీగా గెలుపొందారు. 2023 జూలై 4న తెలంగాణ బీజేపీ అధ్యక్షుల బాధ్యతలు తీసుకున్నారు. మోదీ 2.0లో కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు నెరవేర్చారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.